సినిమా అయిన మహా, నేను mr. b. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. మీరు చూస్తున్నారు mr. b channel. ఈ వీడియోలో నేను ఓ కథ చెప్తాను. ఆ కథ స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఆ కథలో హీరోని పట్టుకోవడం చాలా కష్టం. కానీ ఎలాంటి కథలో అయినా హీరో ఉంటేనే బాగుంటది. ఆ మజా వేరు, ఆ థ్రిల్ వేరు, ఆ కిక్ వేరు. సో ప్రయత్నం చేద్దాం, వెతుకుదాం. ఈ కథలో కూడా హీరోని ఏదో రకంగా దొరకపుచ్చుకుందాం. హీరో దొరకటానికి పట్టుకోలేనంత విశేషం ఉన్న ఈ కథలో మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? ఎక్స్చేంజ్, తారుమారైపోవటం, అన్ఫార్చునేట్ ఎక్స్చేంజ్, దురదృష్టకరమైన ఎక్స్చేంజ్. పోతే దాన్ని ఎవరో కావాలని చేయలేదు, అది అలా జరిగింది, దురదృష్టం కొద్దీ అలా జరిగిపోయింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? జరిగింది ఏదైతే ఉందో అది ఆ తర్వాత అదృష్టంగా మారిపోయింది. జనరల్ గా విధి అనగానే మనందరికీ ఓ నెగిటివ్ ఫీలింగ్ ఉంటది. విధిని ఎక్కువగా తిట్టుకుంటా ఉంటాం. కానీ విధి అన్నిసార్లు దురదృష్టం కాదు. ప్రతిసారి విధి బ్యాడ్ లక్ మాత్రమే కాదు, చెడు మాత్రమే చేయదు. కొన్నిసార్లు విధి మంచి కూడా చేస్తది. కానీ మంచి జరిగినప్పుడు ఎప్పుడు ఎవరు కూడా ఎక్కువగా విధిని తలుచుకోరు, దేవుణ్ణి తలుచుకుంటారు. వాళ్ళ వల్ల జరిగింది, వీళ్ళ వల్ల జరిగింది అని ఎవరెవరి గురించో మాట్లాడుకుంటారు. కానీ చెడు జరిగితే మాత్రం విధి, కర్మ అని తలలు కొట్టుకుంటారు. ఎవరు ఎలా అనుకున్నా, ఎవరు ఎలాంటి ఫీలింగ్ తో ఉన్నా ఈ కథలో మాత్రం విధి చాలా మంచి పని చేసింది. ఆ పని జరిగినప్పుడు ఆశ్చర్యపోతాం, అయ్యో పాపం అనుకుంటాం. ఆ పనికి సంబంధించిన ట్విస్ట్ అర్థమైన తర్వాత నవ్వుకుంటాం. ఆ నవ్వు నుండి తేరుకున్న తర్వాత ఇప్పుడెలా అని అయోమయం ఫీల్ అవుతాం. జరిగిన సంఘటన మూలంగా సమస్య వచ్చింది. ఆ సమస్య తీవ్రత అర్థమైన తర్వాత కంగారు పడతాం. ఎందుకంటే ఆ సమస్యని ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళు చాలా బాధపడతా ఉంటారు. అరే, చిత్రమైన సమస్య వచ్చి పడిందే, ఈ సమస్యని వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారు అని ఆలోచిస్తూనే అక్కడ జరిగే పరిణామాల్ని ఎంజాయ్ చేస్తా ముందుకు వెళ్తాం. నిజంగా భలే ఉంటదిలే ఆ హంగామా. ఆ హంగామా తాలూకు డీటెయిల్స్ పూర్తిగా తెలిసినప్పుడు ఇంకా బాగుంటది ఎంటర్టైన్మెంట్. అసలు ఇంతకీ ఈ కథలో ఏం జరిగింది అంటే, అమాయకత్వంతో, ఇన్నోసెన్స్ తో ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు ఓ ఆట ఆడుకున్నాయి. కట్టుబాట్లు అవసరమే మెరుగైన జీవనం కోసం, మనుషులు మెరుగైన జీవితాన్ని అనుభవించటం కోసం కట్టుబాట్లు అవసరమే. పోతే కట్టుబాట్లు అనేవి కొండెక్కటానికి మెట్లు మాదిరి ఉండాలి. అంతేగాని కట్టుబాట్లు మనిషి చుట్టూతా ముళ్ళ కంచెలా ఉండకూడదు, మనిషి చేతికి సంకెళ్ళలా ఉండకూడదు. కంచెలాగా సంకెళ్ళలాగా కట్టుబాట్లు ఉన్నాయి అంటే మనిషి స్వేచ్ఛ, వ్యక్తిత్వం వెళ్ళి మురుక్కాలువలో కలిసిపోతాయి. ఈ కథలో ట్విస్ట్ ఏదైతే ఉందో అదే అన్ఫార్చునేట్ ఎక్స్చేంజ్ అని చెప్పాను చూడండి, తారుమారు అయిపోవటం చెప్పాను చూడండి, అది దేని మూలంగా జరిగింది అంటే సాంప్రదాయంలో ఉన్న ఒక లొసుగు మూలంగా జరిగింది. పోతే ముందే చెప్పుకున్నాం ఈ కథకు సంబంధించి విధి ఫేవరబుల్ గా ఉంది అని. సాంప్రదాయంలో ఉన్న లొసుగు మూలంగా ఒక అనుకోని సంఘటన జరిగిన విధి ఇంటెన్షన్ మంచిగా ఉండటం మూలంగా కథ చివరికి మంచిగానే ముగిసింది. ఇంతకీ ఏంటా మంచి? లోకమంతా కుళ్ళు, స్వార్థం, అసూయ, ద్వేషాలే కాదు, మంచితనం కూడా ఉంటుంది అన్న విషయాన్ని ఈ కథ చాలా బ్యూటిఫుల్ గా చెప్పుద్ది. ఆ సంఘటన గురించి తెలుసుకున్న వాళ్ళు కంగారు పడిన, ఆ సంఘటన మూలంగా ఇబ్బంది పడిన వాళ్ళు బాధపడిన, చివరికి అంతా మంచే జరిగింది, మంచే గెలిచింది. కథ వింటున్నప్పుడు ఆ సంఘటనని, ఆ సంఘటన తాలూకు పరిణామాల్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా చివరికి వచ్చేప్పటికే హ్యాపీ ఫీల్ అవుతారు, సూపర్ గా హ్యాపీ ఫీల్ అవుతారు. రే కథ అంటున్నావు, సంఘటనలు అంటున్నావు, పరిణామాలు అంటున్నావు, హ్యాపీ ఎండింగ్ అంటున్నావు, అసలు కథ ఏంట్రా అని ఆలోచిస్తున్నారు కదా. వస్తా, డీటెయిల్ కథలోకి వస్తా. ఇంకా 2-3 పాయింట్స్ ఉన్నాయి, వాటిని కూడా కవర్ చేసిన తర్వాత అసలు కథలోకి వెళ్దాం. ఈ కథలో ఓ స్వచ్ఛమైన ప్రేమ కథ ఉంది. 2 క్యూట్ లవ్ బర్డ్స్ ఉన్నాయి. చిట్టి గువ్వ పదవే, రెండు రెక్కలు కట్టుకుందాం అని వాళ్ళు బయలుదేరారు. హ్యాపీగా ఉన్న ఆ జంట మధ్యలోకి అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ వచ్చింది, ఎడబాటు వచ్చింది, భయపడ్డారు, విరహ వేదన అనుభవించారు. ఆ కథ గురించి పూర్తిగా తెలుసుకునే ప్రాసెస్ లో ఆ ఇన్నోసెంట్ లవ్ లో ఉన్న అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ని సాలిడ్ గా ఫీల్ అవుతారు. తర్వాత ఈ కథలో మెసేజ్ కూడా ఉంది. సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, సెల్ఫ్ డిగ్నిటీ కోసం ఆరాటం ఉంది, పోరాటం కూడా ఉంది. సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా వాల్యుబుల్, దాన్ని నిలబెట్టుకోవటం చాలా కష్టం. సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం పోరాడే వాళ్ళంటే విధికి చాలా ఇష్టం, వాళ్ళని అష్ట కష్టాలు పెట్టుద్ది. ఈ కథలో కూడా అలాగే అష్ట కష్టాలు పెట్టింది. కానీ ఈ కథకు సంబంధించి విధి ఫేవరబుల్ గా ఉంది కదా, so final result is good. లేకపోతేనా విధిని అంబర్పేట తీసుకెళ్లి ఐస్ క్రీమ్ పెట్టించి ట్యాంక్ బండ్కి తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ లో ముంచి సన్మానం చేయాల్సి వచ్చేది. తర్వాత ఈ కథలో మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా ఉంది. అదేమిటి అంటే అవినీతికి కూడా మంచితనం యాంగిల్ ఉంటది. లంచాలు తీసుకునే ఆఫీసర్స్ అందరూ చెడ్డవాళ్ళని అనుకోవటానికి లేదు, వాళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు. నిజంగా వాళ్ళు తలుచుకుని మంచి చేస్తే అల్టిమేట్ గా ఉంటది. ఆ విషయాన్ని ఈ కథ చాలా బాగా చెప్పుద్ది. అధికారం, చట్టం చేతిలో ఉన్న వాళ్ళు న్యాయంగానైనా అన్యాయంగానైనా మంచి చెయ్యాలి అనుకుంటే అద్భుతాలు జరుగుతాయి. కానీ అవినీతి పరులు ఎక్కువ మంది బ్యాడ్ గైస్ లానే ఉంటారు. అది మన బ్యాడ్ లక్. ఈ కథలో జరిగిన సంఘటన మూలంగా ఒక అవినీతి పరుడైన మంచి పోలీస్ ఆఫీసర్ ని చూస్తాం. ఈ కథ చివరిలో ఆ పోలీస్ ఆఫీసర్ చేసిన మంచిని మర్చిపోం, చాలా రోజులు గుర్తు పెట్టుకుంటాం. ఇలాంటి పోలీస్ ఆఫీసర్ కావాలి కదరా, ఉంటే బాగుంటది కదరా అని అనిపిస్తుంది. ఓకే, ఇక అసలు మ్యాటర్లోకి వద్దాం. చెప్పాల్సిన పాయింట్స్ అన్ని అయిపోయాయి. అసలు ఏం జరిగింది, ఏంటా సంఘటన అంటే, ఒక రైలు ప్రయాణంలో ఓ సంఘటన జరిగింది. దాని మూలంగా ఒక అమ్మాయి తప్పిపోయింది, ఒక అమ్మాయి ఎక్స్చేంజ్ అయ్యింది. అలా ఎలా జరిగింది అంటే వాళ్ళిద్దరూ ఒకే డ్రెస్ లో ఉన్నారు, ఆ పైన ముసుగు వేసుకుని ఉన్నారు. సాంప్రదాయం కోసం వేసుకున్న ముసుగు మూలంగా క్రియేట్ అయిన లొసుగు వల్ల జరిగిన సంఘటన అది. నార్త్ లో ఎక్కువగా చూస్తా ఉంటాం, పెళ్లి కూతురు అంటే రెడ్ చీర కట్టుకుని కంప్లీట్ గా ముఖం కనపడకుండా ముసుగేసుకుని కూర్చుంటారు. అలా ముసుగేసుకుని అత్తారింటికి వెళ్తున్న పెళ్లి కూతుళ్ళు ఓ ట్రైన్ లో డజన్ మందికి పైన ఉన్నారు. అప్పుడు జరిగింది ఆ సంఘటన. ఒక అమ్మాయి ప్లేస్ లో ఇంకో అమ్మాయి వెళ్ళిపోయింది, ఓ పెళ్లి కూతురేమో తప్పిపోయింది. తప్పిపోయిన పెళ్లి కూతురేమో పెళ్లి కొడుకుతో స్వచ్ఛమైన ప్రేమలో ఉంది. రీప్లేస్ అయ్యి వచ్చిన పెళ్లి కూతురేమో సెల్ఫ్ డిగ్నిటీ కోసం ఫైట్ చేస్తుంది. తప్పిపోయిన అమ్మాయిని పట్టుకోవడం కష్టం అయిపోయింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో, ఏ స్టేషన్ లో దిగిందో ఎవరికి తెలియదు. ఆ పైన ఆ అమ్మాయికి చదువు రాదు, తనకి తన అత్తారి ఊరు కూడా తెలియదు. రీప్లేస్ అయ్యి వచ్చిన అమ్మాయికి సంబంధించి ఏమో పోలీస్ స్టేషన్ లో కేసు నడుస్తుంది. ఈ పరిణామాలకు సంబంధించిన సిచ్యువేషన్స్ అన్ని భలే ఇంట్రెస్టింగ్ గా నడుస్తాయి. చివరికి ఏం జరిగింది? తప్పిపోయిన పెళ్లి కూతురు దొరికిందా లేదా? రీప్లేస్ అయ్యి వచ్చిన పెళ్లి కూతురి సెల్ఫ్ డిగ్నిటీ కాపాడబడిందా లేదా తెలుసుకోవటమే ఈ కథ. పోతే ఈ కథకు సంబంధించి సినిమా ఉంది, నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది. ఆ సినిమా పేరు లాపతా లేడీస్. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ సూపర్ స్టార్ అమీర్ ఖాన్. ఈ సినిమాకి డైరెక్టర్ అమీర్ ఖాన్ మాజీ భార్య కిరణ్ రావ్. సినిమా అయితే చాలా బాగుంది. ఈ సినిమా ఒక realistic, message oriented, cute, normal, innocent entertainer. ఈ సినిమాలో సంఘటన ఏదైతే జరిగిందో అది ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. కానీ ఆ సంఘటనకు మించి ఈ సినిమాలో హైలైట్స్ ఉన్నాయి. అవేమిటి అంటే, ఒకటి డైరెక్షన్, రెండు క్యారెక్టర్స్. ఆ క్యారెక్టర్స్ లో నటించిన ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ లో మామూలుగా చేయలేదు అసలు. ఒక్కొక్కళ్ళు న్యాచురల్ పర్ఫార్మెన్స్ లో సినిమా అంతా. కొత్త ఆర్టిస్టులు ఎక్కువ మంది ఉన్నారు. ఆ పైన ఏజ్ కూడా పెద్దది కాదు వాళ్ళది, కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆర్టిస్టులు మాదిరి వండర్ఫుల్ పర్ఫార్మెన్స్లతో చింపి చింపి వదిలిపెట్టారు. ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ లో అంత క్యూట్ గా అనిపించడానికి కారణం మాత్రం డైరెక్టర్ క్లారిటీనే. సంప్రదాయం, కట్టుబాట్ల ముసుగుల్లో అన్యాయం అయిపోతున్న అమాయకత్వాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి. ఈ విషయాన్ని పక్కాగా చాలా ఎంటర్టైనింగ్ గా, చాలా స్మూత్ గా, చాలా సున్నితంగా ఈ డైరెక్టర్ చెప్పారనే చెప్పాలి. జనరల్ గా వాస్తవంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు పాజిటివ్ గా సిచ్యువేషన్స్ ఉంటాయి, పాజిటివ్ ఎండింగ్ ఉంటది అని ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు. చాలా ఘోరాలు జరుగుతూ ఉంటాయి. అలానే అన్నిసార్లు చెడే జరగాలనేమీ లేదు, మంచి కూడా జరుగుద్ది. అలా మంచి జరిగినప్పుడు అది ఎలా ఉంటది, ఎంత బాగుంటది ఈ సినిమా చూసి తెలుసుకోవచ్చు. పరిస్థితులు బట్టి మనుషులు మారాలి, పద్ధతులు మారాలి, కట్టుబాట్లు మారాలి, సాంప్రదాయాలు మారాలి. అవసరం లేని సాంప్రదాయాలు, కట్టుబాట్లు మూలంగా జరిగే పరిణామాల్ని ఈ సినిమా డిస్కస్ చేస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే అనవసరమైన కట్టుబాట్లు, సాంప్రదాయాల మీద ఈ సినిమా ఓ ఎంటర్టైనింగ్ సెటైర్. కిరణ్ రావు డైరెక్షన్ ఈ సినిమాకి హైలైట్ అని ఎలా చెప్పొచ్చు అంటే, ఆవిడ డైరెక్షన్ లో ఉన్న డెప్త్ ని, ఆవిడ డైరెక్షన్ ఎంత స్ట్రాంగ్ గా చెప్పడానికి ఒక సీన్ చూపెట్టొచ్చు. క్లైమాక్స్ లో పోలీస్ స్టేషన్ సీన్ ఉంటుంది. ఆ సీన్ ని కిరణ్ రావు ఎలా తీశారు అంటే బ్రహ్మాండం అంతే. ఆ సీన్ వరకు హీరో ఎవరు అంటే రవికిషన్, అవినీతి పరుడైన మంచి పోలీస్ ఆఫీసర్. నిజంగా చాలా మంచి ఇంప్రెషన్ తీసుకుంటారు తన పర్ఫార్మెన్స్ తో రవికిషన్ ఆ సీన్ కు సంబంధించి. ఆ సీన్ అనే కాదు, కథ చెప్పే ప్రాసెస్ లో డీటెయిల్స్ ని భలే సెట్ చేశారు. కొన్ని మైన్యూట్ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉంటాయి, వాటిని కూడా భలే కన్వే చేశారు తన డైరెక్షన్ తో కిరణ్ రావు. ఈ సినిమాలో ఎమోషన్ చాలా బాగుంది. ఒకటే కాదు, రకరకాల ఎమోషన్స్ ఉంటాయి. సిచ్యువేషన్ ని బట్టి ఎమోషన్ మారుతా ఉంటది. ఆ సిచ్యువేషన్ ని బట్టి ఆ ఎమోషన్ ని ఓన్ చేసుకుని మనం సినిమా చూసేప్పుడు కంప్లీట్ గా భలే ఎక్స్పీరియన్స్ తీసుకుంటాం. బాగుంది సినిమా, నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది. పోతే తెలుగులో లేదు. తెలుగులో లేకపోవటమే మంచిది, ఎందుకంటే ఆ సినిమాలో ఉన్న న్యాచురల్ ఫ్లేవర్ ని ఒరిజినల్ లాంగ్వేజ్ లో ఎంజాయ్ చేస్తేనే బాగుంటది. హిందీ కొంచెం తెలిసినా చాలు, మిస్ అవ్వకుండా చూడండి సినిమాని. నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది. చాలా మంచి పాజిటివ్ ఫీలింగ్ ఇస్తుంది సినిమా. ఇదే ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mr. B, keep watching Mr. B channel. Thank you.